ఏమండి, ఆ, కాఫీ తీసుకోండి. Thank you. ఏమండి, నాదొక రిక్వెస్ట్ అండి. ఆ, ఏమి? మనం కూడా వెంకటేశ్వర స్వామిలాగా రోజు పెళ్లి చేసుకుందామండి, ప్లీజ్ అండి. చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, కానీ ఒక సందేహం. సందేహమా? అడగండి. మీ నాన్న నాకు రోజు కట్నం ఇవ్వగలడా అని. ఆ? ఏమన్నారు? కొట్టదే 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 కొట్టదే. చూస్తున్నారు కదా ఏం బా, అందరూ ఒక లైక్ వేసుకోండి ఏమే, ఒక షేర్ వేసుకోండి, అట్టనే ఒక చందా కూడా కట్టండి ఏమే. ఏమే ఏం పోతుంది మీ సొమ్ము, ఏమన్నా పోతుంది యాడికన్నా?